హాయ్ అండి, welcome back to DEVI vlogs. నేను నిన్న సైడ్ bangles తీసుకుందామని షాప్కి వెళ్ళానండి. bangles కలెక్షన్ బాగుంది, సో చూపిందామని చిన్నగా వీడియో తీశాను. ఇవి 4 bangles 250 అండి. ఫస్ట్ 2 కూడా 250, ఇది కూడా 250నే, ఇవి కూడా 250 అనమాట. ఇవన్నీ కలెక్షన్ కొంచెం లేటెస్ట్గాను ఉంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఈ 4 bangles అన్ని 250 రూపీస్. ఇప్పుడు చూపించాను కదండి, ఇవి ఆల్మోస్ట్ 800 చెప్పారనమాట. మనం బార్గెయిన్ చేయొచ్చు. 2-6 సైజ్ అనమాట ఇది. అండ్ కాలేజ్ గోయింగ్ పిల్లలకి వాళ్ళకి కూడా ఇలా 2 bangles బాగుంటాయి. ఇవన్నీ 500 అండి. ఈ స్టోన్ వర్క్ కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను ఇదివరకు ఒకసారి వాడానండి ఇవి సైడ్ bangles కింద, పోవట్లేదు. మనకి 2 ఇయర్స్ వరకు bangles కలర్ అనేది చేంజ్ అవ్వట్లేదు. వాటర్లో పెట్టుకున్నా ఉంటే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయండి. కలెక్షన్ అయితే బాగుంది, సింపుల్గా ఉంది. స్టోన్లో చాలా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఇవి ట్రై చేయొచ్చు. ఇవి కొంచెం పెద్దవాళ్ళు వాడతారు కదండి సైడ్ bangles కింద, అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి 8 bangles 150 అనమాట. ఇవి 4 bangles 150. చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి. నేను ఇది తాడేపల్లిగూడెంలో భార్గవి స్టోర్స్ అని శేష్ మహల్ వీధిలో ఉందండి. నేను అక్కడ తీసుకున్నాను ఇవన్నీ. మనం బార్గెయిన్ కూడా చేయొచ్చు. అలాగే నెక్లెస్లు, చోకర్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ కూడా ఆవిడ చాలా బాగా ఇస్తున్నారు మనకి. ఈ చోకర్ కూడా చాలా బాగుందండి. నేను పక్క వాళ్ళు తీసుకుంటే చూసాను అనమాట, నేనైతే తీసుకోలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.